భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. గౌరవనీయులు పెద్దవారు శ్రీ కేసీఆర్ గారి యొక్క కుమార్తె శ్రీ కల్వకుంట్ల కవిత గారు వారి యొక్క తండ్రి గారికి ఒక లేఖ రాయడం జరిగింది. ఆ యొక్క లేఖ ప్రధానంగా గత 3 రోజుల నుంచి రాష్ట్రంలో ఒక వార్తగా ప్రచురితం అవుతూ ఉంది, నడుస్తూ ఉంది. మరి ఆ యొక్క లేఖలో ప్రధాన అంశం ఏంటంటే, మా యొక్క తండ్రి గారి దేవుడు, ఆ దేవుని చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయి అనే వార్త నడుస్తూ ఉంది. ఆ లేఖ సారాంశం ఏంది? మా తండ్రి గారి దేవుడు, మా తండ్రి దేవుని చుట్టూ కొన్ని దయ్యాలు ఉన్నాయి అని లేఖ రాయడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన విషయం. రాష్ట్రంలో దయ్యాలు ఎవరు, ఆ దయ్యాల చుట్టూ ఇంకో వేరే దయ్యాలు ఎవరు అందరికీ తెలుసు. ఇక లేఖ రాసిర్రు, ఆ లేఖ మంచిగా ఉంది. మరి లేఖ పోయిన అక్కడికే పోవాలి, దాన్ని బయటకు తీసుకొచ్చారు. మరి బయటకు తీసుకురావాలని తీసుకొచ్చారు. ఎందుకు తెచ్చిర్రు అంటే, వాళ్ళ పార్టీలో కొంతమంది ఎమ్మెల్యే ఉన్నారు. వాళ్ళు రేపు కాంగ్రెస్ పార్టీకి పోతారా, రేపు బీజేపీ పార్టీకి పోతారా, అటు ఇటు బయటలో ఉన్నారు జర. వాళ్ళను బయటకు తేవాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క లేఖను వాళ్ళు ఇచ్చి వాళ్ళే బయట తీసుకొచ్చారు. ఇదంతా ఒక రాజకీయ ఎత్తుగడ అంతే తప్ప ఇలా ఈ లేఖతోటి ఒరిగేది ఏం లేదు. మళ్ళీ ఇలా ఇంకో విషయం, కవితక్క కొత్త పార్టీ పెడుతుందా, కవితక్క ఆ పార్టీకి పోతుందా, కవితక్క ఈ పార్టీకి పోతుందా అని ఇంకో విషయం. గౌరవనీయులు పెద్దవారు కవితక్క గారు కాంగ్రెస్ పార్టీకి పోయే అవకాశం లేదు, బీజేపీ పార్టీకి పోతే బీజేపీలు రానిచ్చే అవకాశం అసలే లేదు. కాబట్టి ఇవన్నీ ఇంకా కొత్త పార్టీ పెడితే, కవితక్క గారు కొత్త పార్టీ పెడుతుందా అంటే కొత్త పార్టీ పెడుతుంది కావచ్చు, కానీ దానిలో ఓలు చేయనితారు. కాబట్టి అంతా ఒక రాజకీయ లోగుట్టు, వాళ్ళ దొంగలను బయట పెట్టడానికి ఇదంతా ఎత్తుగడ తప్ప, రాష్ట్ర అసెంబ్లీకి ఇంకా 3.5 ఏళ్ళు టైం ఉంది, ఇప్పుడే ఇవన్నీ విషయాలు ఎందుకు? కాబట్టి ఈ లేఖతోని ఒరిగేది ఏం లేదు.